Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వచ్చే ఎన్నికలలో టీడీపీ గెలవదని చెప్పేస్తున్న ఆంధ్రజ్యోతి ఆర్కే. కొన్ని విషయాలను బయటకు చెప్పకూడదు, కొన్ని నిజాలను బహిర్గతం చేయకూడదు. కానీ ఆర్కే అలా కాదు. ఏ విషయమైనా సరే కడుపులో దాచుకోడు. ముఖ్యంగా చంద్రబాబు ప్రస్తావన వస్తే ఏమాత్రం ఆగడు. ఆగ్రహాన్ని ఏ స్థాయిలో అయితే వ్యక్తం చేస్తాడో ఆనందాన్ని కూడా అదే స్థాయిలో ప్రదర్శిస్తాడు. అందుకే ఆర్కే రాసే రాతలకు సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. అందులో నిజాలు ఉండొచ్చు, అబద్ధాలు కూడా ఉండవచ్చు. అయితే ఈ రెండింటినీ దాచుకోవడంలో ఆర్కే ఏమాత్రం తటపటాయించడు. ఆదివారం రాసిన కొత్త పలుకులో రాధాకృష్ణ జగన్కు ఎప్పటి మాదిరిగానే తలంటాడు. పిల్లి శాపనార్థాలు, బేలతనం, రకరకాల పదప్రయోగాలు చేశాడు. కర్మ ఫలితం అనుభవించు అన్నట్టుగా రాధాకృష్ణ జగన్ను శపించాడు. అయితే ఇదే టెంపోలో దొంగ ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోవడం వల్లే వైసీపీకి డిపాజిట్ కూడా గల్లంతయిందా, లేక ప్రజలలో నిజంగానే జగన్ పట్ల విముఖత ఏర్పడుతోందా అనేది పరిశీలించాలని రాధాకృష్ణ రాసుకొచ్చాడు. అంటే పులివెందులలో టీడీపీ అభ్యర్థి దొంగ ఓట్లతో గెలిచాడని భావించాలా, వైసీపీ ఆరోపణలతో ఏకీభవించాలా అనే ప్రశ్నలు ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి. జగన్ హయాంలో జరిగిన స్థానిక ఎన్నికలలో అప్పటి ప్రభుత్వం అన్ని హద్దులు దాటిపోయింది. ఆ పార్టీకి చెందిన వారిని నామినేషన్లు కూడా వేయనీయలేదు. ఇప్పుడు పులివెందులలో వారి పార్టీ ఏజెంట్లను కూడా ఉండనివ్వడం లేదని జగన్ విమర్శిస్తున్నారు. ఇప్పుడు కనీసం నామినేషన్ అయినా వేసుకొని ఇచ్చారని సంతృప్తి పడడం మంచిదేమో. తిరుపతి పార్లమెంట్ స్థానానికి జరిగిన ఉప ఎన్నికలలో విచ్చలవిడిగా దొంగ ఓట్లు వేయించుకున్నారు. అప్పుడు అదంతా న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా జరిగిందని చెప్పుకున్నారు కదా. అప్పుడు మీరు ఏర్పరిచిన దారిలోనే ఇప్పుడు కూటమి ప్రభుత్వం నడిచి ఉంటుంది. అందువల్లే జగన్ ఆయన అనుచరుడు చేస్తున్న గోలను ఎవరూ పట్టించుకోవడం లేదు. అప్పట్లో స్థానిక ఎన్నికలలో 90% పైగా సీట్లు సాధించి మీరు సంబరపడ్డారు కదా. ప్రజలలో సానుకూలత ఉందని జబ్బలు చరుచుకున్నారు కదా. ఇప్పుడు కూటమి నేతలు కూడా అదే పని చేస్తున్నారు. స్థానిక సంస్థలలో విజయం సాధించినప్పటికీ సాధారణ ఎన్నికలలో ఆ ఫలితం ఉండదు. స్థానిక సంస్థల ఎన్నికలలో గతంలో భారత రాష్ట్ర సమితి 100% విజయం సాధించింది. 2023లో జరిగిన ఎన్నికలలో ఓడిపోయింది. ఆంధ్రప్రదేశ్లో జగన్ పరిస్థితి కూడా ఇదే. అప్పుడు కుప్పంలో స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో ఏం చేశారో మర్చిపోతే ఎలా అంటూ రాధాకృష్ణ చెప్పినట్టుగానే తిరుపతి ఉప ఎన్నికలలో వైసీపీ అడ్డదారులు తొక్కింది అనుకున్నాం, ఇష్టానుసారంగా పనిచేసింది అనుకుందాం. అందువల్లే కదా 2024 ఎన్నికలలో వైసీపీకి దారుణమైన ఓటమి ఎదురైంది. ఇప్పుడు వైసీపీ దారిలోనే కూటమి వెళుతూ ఉంటే దానిని రాధాకృష్ణ ఎలా సమర్థిస్తారు? ఒకడు తప్పు చేస్తే మనం దానిని సరిదిద్దాలి. అప్పుడే కదా ప్రజలలో మన మీద నమ్మకం ఏర్పడేది. అలా కాకుండా ఒకడు తప్పు చేస్తే మనం కూడా అదే దారిలో వెళ్తామంటే అప్పుడు వాడికి మనకి తేడా ఏంటి? కూటమి నేతలకు రాధాకృష్ణ ఇలా తలంటాలి కదా. అలా కాకుండా జగన్ను తిట్టడంలో అంతరార్థమేంటి? స్థానిక ఎన్నికలలో గెలిస్తే సాధారణ ఎన్నికలలో ఓడిపోతారని రాధాకృష్ణ చెప్పినప్పుడు పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీ స్థానాలలో గెలిచిన టీడీపీ వచ్చే ఎన్నికలలో అధికారంలోకి రాలేదని రాధాకృష్ణ చెబుతున్నారా? అందువల్లే ఇలాంటి రాతలు రాస్తున్నారా? ఏమో, చూస్తూ ఉంటే అలానే కనిపిస్తోంది.